ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిన్నటి రోజున ఏపీ క్యాబినెట్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఉప ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర మంత్రులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా విశాఖ వేదికగా జరగనున్నటువంటి సిఐఐ సదస్సు గురించి, రాష్ట్రానికి రాబోతున్నటువంటి ప్రాజెక్టులు, పెట్టుబడులు, వివిధ అంశాల గురించి మాట్లాడుతూనే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మంత్రులను తీవ్రంగా హెచ్చరిస్తూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకు మంత్రులను ఆయన హెచ్చరించినాడంటే, ఇంతకుముందే గత సమావేశాల్లోనే చంద్రబాబు నాయుడు గారు వివిధ జిల్లాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకోవడం కానీ, వాళ్ళ పనితీరును గమనించడం కానీ, వాళ్ళ యొక్క రాజకీయపరమైనటువంటి దిశానిర్దేశం చేయడం అంతా కూడా మంత్రులకే బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అది కొందరు మంత్రులు సీరియస్గా తీసుకోవడం లేదనేది చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. సరే, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇంకా మాట్లాడుతూ దాదాపు ఒక 67 మంది ఎమ్మెల్యేల మీద చాలా పనితీరు అనేది బాగలేదు, రాజకీయంగా పరిపాలనా పరంగా ఇబ్బందికరంగా ఉంటుంది, దీని మీద ఖచ్చితంగా మంత్రులు ముందుకు పోవాలి, చర్యలు తీసుకోవాలి, మీరు వాళ్ళతో మాట్లాడాలి, అలా కాకపోతే పార్టీకి ప్రభుత్వానికి నష్టం అనేటువంటి చెప్పే ప్రయత్నం చేస్తుండగానే అక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కలగజేసుకొని చాలామంది ఎమ్మెల్యేలు అవసరం లేని చోట కూడా జోక్యం చేసుకుంటున్నారు. ముఖ్యంగా నా శాఖకు సంబంధించి కొంతమంది మంత్రులు సామరస్యంగా ఇద్దరు వ్యక్తులు కూర్చుకొని సమస్యను పరిష్కరించుకునేటువంటి వివాదాలలో కూడా ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులు జోక్యం చేసుకుంటూ దందాలకు పాల్పడుతున్నారు అనేటువంటి మాటను కూడా అక్కడ ప్రస్తావించడం జరిగింది. దీనికి కొంతమంది మంత్రులు అక్కడ సానుకూలంగా స్పందించి దీని మీద మేము మాట్లాడతాం, చూస్తాం అంటున్నప్పటికీ కొంతమంది మౌనంగా ఉండిపోవడం జరిగింది. ఎవరైతే మౌనంగా ఉన్నారో ఆ మంత్రులు అందరూ కూడా ఖచ్చితంగా అక్కడ జరిగేటువంటి పరిస్థితులు వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఏం చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు చూసుకున్న తర్వాత ముఖ్యంగా తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు డైరెక్ట్గానే నేను పార్టీకి 5 కోట్లు ఇచ్చినా నాకు టికెట్ ఇచ్చినందుకు అనేటువంటి మాట అనడం జరిగింది. ఆ తర్వాత రైల్వే కోడూరుకు సంబంధించి ఒక తెలుగుదేశం మహిళా నాయకురాలు కూడా నేను ఒక 7 కోట్లు ఇచ్చాను వేమన సతీష్కు టికెట్ ఇప్పిస్తానంటే అనేటువంటి మాట అనడం జరిగింది. కేవలం వీళ్ళిద్దరే బయటకు రావడం జరిగింది. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది పార్టీకి ఫండ్ను లేదా పార్టీ డిపాజిట్ చేసి ఉంటారు. అది పార్టీ రాజకీయంగా తీసుకునేటువంటి విధానం కూడా కావచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుంది, మేము టికెట్ డబ్బులు పెట్టి కొనుక్కున్నాం, అలాంటప్పుడు మేము సంపాదించుకోకపోతే ఎలా అనేటువంటిది చాలామందిలో ఉంది. రాజకీయాలు ఇది సర్వసాధారణమైనప్పటికీ ముఖ్యంగా తెలుగుదేశంలో చాలా ఎక్కువ మందికి ఉంది. కరెక్ట్ చెప్పాలంటే ఒక 30-40 మంది పేర్లు కూడా చెప్పొచ్చు. వాళ్ళు ఆల్రెడీ ఈ 18 నెలల కాలంలో అక్కడక్కడ అధికారులతో వాళ్ళు వాగ్వాదానికి దిగి, మేమేం రాజకీయాలకు వచ్చిందేం ఓన్లీ సేవ చేయడానికేనా, మేము ఎంత ఖర్చు పెట్టాము, అది ఎంత ఎట్ట రావాలి, అది రాకపోతే మా కుటుంబాలు వీధిన పడతాయి అనేటువంటి మాట కూడా చాలామంది ఎమ్మెల్యేలు వివిధ సందర్భాలు అన్నారు. వాళ్ళకి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే కూటమి అఖండ విజయం దాదాపు గతంలో ఎన్నడూ లేని విధంగా 164 మంది గెలవడం జరిగింది. అందులో ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళే 134 మంది ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా ఎక్కువ సంఖ్య ఉంది కాబట్టి కొంచెం రాజకీయంగా ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న తప్పులు జరగవచ్చు, వాటిని వెంటనే సర్దిద్దుకోవచ్చు. కానీ ఎక్కడే కానీ కనపడడం లేదు. సరే, వాళ్ళు ఎవరు ఏందన్నది మనం చెప్పేదానికంటే కూడా వాళ్ళ పార్టీ వాళ్ళకు క్లియర్గా తెలుసు, వాళ్ళ దగ్గర అన్ని నివేదికలు ఉన్నాయి. మెల్లమెల్లగా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకుంటూ చూద్దాం. ఇది కాక చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక 3 రోజుల క్రితం కూడా ఈ క్లియర్గా ఈ పార్టీ ఎమ్మెల్యేలకు సంబంధించిన రిపోర్ట్ అంశాన్ని కూడా బయట పెట్టడం జరిగింది. లోకేష్ కూడా మొన్న చాలామంది ఎమ్మెల్యేలు సీరియస్గా తీసుకోవడం లేదు, కొత్తగా గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళకు సీనియర్ ఎమ్మెల్యేల యొక్క శిక్షణ కానీ వాళ్ళకి ఎలా మెలగాలి అనేటువంటి అంశాన్ని ఇవ్వాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే లోకేష్ బాబు గారు 2 రోజుల క్రితం అనూహ్యంగా మంత్రులతో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాస్తవంగా లోకేష్ అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కొడుకుగా, పార్టీకి ప్రధాన కార్యదర్శిగా ఎన్ని ఉన్నా కూడా ఆయన కూడా ఒక మంత్రే. అలాంటి వ్యక్తి ఇతర మంత్రులతో సమావేశం అనేది కొంత ఆసక్తిగా ఉంది. అయితే కొంతమంది ఏముంది, పార్టీకి బాగా లాయల్టీగా ఉండేటువంటి వాళ్ళు సర్దుకొని పోతారు. కానీ కొందరు ఏమనుకుంటారు, అరే మన తోటి సహచర మంత్రి, అదిగాక వయసు రీత్యా కూడా మనకంటే చిన్నవాడు, సరే వయసులో ఏముందిలేండి, కానీ అలాంటి వ్యక్తి మన శాఖల గురించి మన మీద అజమాయిషి చేసే విధంగా మనతో సమావేశం నిర్వహించడం ఏందనేది కొంతమందిలో ఉంది కూడా. అది ముఖ్యంగా వైసీపీ నుంచి వచ్చిన ఒకరిద్దరు మంత్రులలో ఆ భావన ఉంది అనేది క్లియర్గా మనకు అర్థమవుతుంది. కారణం ఏంటంటే వాళ్ళ యొక్క మాటలు తేడాగా ఉంటాయి కూడా. సరే, ఇదంతా జరుగుతుందే టోటల్గా మనకు ఏమర్థమైంది, ఈ 18 నెలల కాలంలోనే అటు ఇటుగా వాళ్ళే 68 మంది అంటున్నారంటే దాదాపు ఒక 100 మంది ఎమ్మెల్యేల మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. అది వాళ్ళ యొక్క పాలనా విధంగా కావచ్చు, తర్వాత ప్రజలతో వాళ్ళకు ఉన్నటువంటి సంబంధాలు కావచ్చు, లేదా వాళ్ళు పాల్పడుతున్నటువంటి అవినీతి కానీ, వీటన్నింటికి కారణం కేవలం ఎమ్మెల్యేలేనా? బాగా గమనించాలి. ఈరోజు ఎమ్మెల్యేలు ఇంత విచ్చలవిడితనానికి పాల్పడుతున్నారంటే ఎవరు దీనికి కారణం?
ఖచ్చితంగా కారణం ఏమన్నంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ విధానమే కారణం అని చెప్పచ్చు. ఆయన ఏమన్నాడు, గెలిచిన మొదటి సమావేశంలోనే కలెక్టర్లతో పొలిటికల్ గవర్నెన్స్ అంటే రాజకీయపరమైనటువంటి పరిపాలన అనేటువంటి మాట చెప్పడం జరిగింది. ఒక సీఎంఏ జిల్లా స్థాయిలో అడ్మినిస్ట్రేషన్లో కీలక పాత్ర వహించేటువంటి కలెక్టర్లకే ఆ విధంగా ఆదేశాలు ఇస్తే వాళ్ళు కాక చేసేది ఏముంటుంది? ఈ మాట విన్నటువంటి మీ పార్టీలకు, మీ కూటమిలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఊరుకుంటారా? అరే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు పొలిటికల్ గవర్నెన్స్ అని, అంటే ప్రతి దాంట్లో జోక్యం చేసుకోమని వాళ్ళు అర్థం చేసుకుంటుండ్రు. ఇప్పుడు ఏదైనా ఒకదానికి ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ దాటితే సొంత పార్టీ వాళ్ళకే వ్యతిరేకత వస్తుంది. ఈరోజు పొలిటికల్ గవర్నెన్స్ అంటే సరే కొంత ఉండాలి, ఎక్కడ అవసరమో అంతవరకు ఉండాలి. కనీసము రేషన్ కార్డు ఇప్పించే దగ్గర నుంచి కాంట్రాక్ట్లు దక్కించుకునేంత వరకు ప్రతి స్థాయిలో ప్రతి వ్యక్తి కూడా పొలిటికల్ గవర్నెన్స్, రాజకీయపరమైనటువంటి ప్రమేయం ఉండాలి, అతి ప్రమేయం ఉండాలి అనేటువంటి ఆలోచన ఉంటే జరిగే నష్టం ఫలితం ఇలానే ఉంటుంది. ఇది చాలా నష్టం పార్టీకి కానీ కూటమికి కానీ. ఎందుకంటే 2 సంవత్సరాలు గడవక ముందే పార్టీలో బయట ప్రతిపక్షాలు అంటున్నటువంటి మాట కాదు, మీడియా అంటున్నటువంటి మాట కాదు, సాక్షాత్ ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంఏ సగానికి సగం మంది ఎమ్మెల్యేల పైన అవి ఈ యొక్క వ్యతిరేకత ఉంది, వీళ్ళందరూ మళ్ళా గెలిచేటువంటి అవకాశం లేదంటుంటే ఇది చాలా దెబ్బ పార్టీకి చెప్పాలంటే, కూటమికి. సరే, చాలామంది అనుకోవచ్చు ఇవన్నీ సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగేటువంటిదే అని. అయితే ఇక్కడ మన అందరం బాగా గమనించాల్సింది ఏంటంటే, ఇంతకుముందు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు వేరు, ఎందుకంటే ఒక పార్టీ వాళ్ళు. ఈరోజు 3 పార్టీలు ఉన్నాయి. 3 పార్టీలు ఉన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఈరోజు పవన్ కళ్యాణ్ యొక్క ఒపీనియన్ ఎట్లుంది? సరే, జనసేనలో కూడా కొంతమంది అవినీతికి పాల్పడుతున్నా వాళ్ళు కూడా సరిగా పనిచేయకపోయినా కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన విధానం అంతా ఎట్లుంది? తెలుగుదేశం వాళ్ళే తప్పు చేస్తున్నారు అనేటువంటి భావనతో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. ఇలా ఆయన ఉన్నాడని మనం ఎలా చెప్పగలుగుతున్నామంటే నిన్న చిత్తూరు పర్యటనలో మనకు అర్థమైంది. ఎవరినే కానీ ప్రజాప్రతినిధులు ఎందుకు రావద్దన్నాడు మా అంటే ఆ చిత్తూరు జిల్లాకు అంతా కలిసి జనసేన తరఫున ఒక ఆయన గెలిచినట్టున్నాడు, ఆరణి శ్రీనివాసులు. ఆయన ఒక్కడే వచ్చే మిగతా వాళ్ళు రాకపోతే బాగుండదనేటువంటి ఉద్దేశంతో అందరిని దూరంగా పెట్టడం జరిగింది. అంటే ఇంకా ఇంకోటి కూడా గమనించాలి, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నాడు ఎర్రచందనం గురించి. ఈరోజు ఎర్రచందనం సరే ఒకప్పుడు ఎవరు చేసింది ఏదైనా అంశాన్ని పక్కన పెడదాం, మీ ప్రభుత్వమే ఉంది, చేసేటువంటి వ్యక్తులను పట్టుకోవచ్చు. మీ ప్రభుత్వంలో విపక్షంగా వైరిపక్షంగా ఉన్నటువంటి వ్యక్తులు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే అవకాశం ఉంటుందా? ఒకవేళ చేసినామని మీరు నమ్మినా, మీకు అలాంటి రిపోర్ట్స్ ఉన్నా, గతంలో వాళ్ళ యొక్క రికార్డ్స్ అలా ఉన్నా ప్రజలు నమ్మరు కదా. మీ ప్రభుత్వంలో ప్రతిపక్షాలు తప్పు చేయడం అనేది ఒకవేళ ఒకరిద్దరు అక్కడక్కడ తప్పు చేసినా సమాజం దాన్ని పెద్దగా ఆమోదించదు. ఇది మెయిన్ కీలకంగా ఇక్కడ అధికార పార్టీకి, అధికార కూటమికి ఇబ్బంది కాబోతుంది. ఇప్పుడు మనం ఈ 18 నెలల కాలంలో గమనిస్తే జరిగిన ప్రతి సంఘటనను డైవర్ట్ చేయడానికి విపక్షం మీద తోస్తున్నారు. కానీ అది రాజకీయంగా బాగుంటుంది, మాట్లాడుకోవడానికి బాగుంటుంది, పేపర్లో రాసుకోవడానికి బాగుంటుంది, తప్పించుకోవడానికి బాగుంటుంది తప్పక సమాజం కానీ ప్రజలు కానీ అలా అర్థం చేసుకోరు. ప్రభుత్వం మీది ఉంది, ప్రభుత్వం మీది ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని టార్గెట్ చేయడం కానీ ప్రతిదాన్ని వాళ్ళ మీద దిద్దే ప్రయత్నం చేస్తే అంతగా ప్రజలు హర్షించరు. ఎందుకంటే అధికారం మీది ఉంది, ఆరోపిస్తే ఖచ్చితంగా దానికి మీరు ఆధారాలు చూపించాలి, తప్పు చేసి వ్యక్తిని పట్టుకోవాలి. అలా కాకుండా ఏదో ఎలక్షన్ క్యాంప్ అయినప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడు కూడా అలానే మాట్లాడతామంటే సమాజం ఎక్కడ కూడా ఆమోదించేటువంటి అవకాశం ఉండదు. సరే, ఇదంతా అందరికీ తెలిసినప్పటికీ, రోజు మీడియాలో వస్తున్నప్పటికీ ఎమ్మెల్యేలు ఎందుకు కంట్రోల్ కాలేకపోతున్నారు? ఇప్పుడు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, మీరు బీఫామ్స్ ఇచ్చే గెలిచినటువంటి వ్యక్తులు, సరే చాలామంది కూడా మనం పార్టీకి ఫండ్ ఇచ్చినామనో, లేదా టికెట్కి డబ్బులు ఇచ్చినామనో, లేదా డిపాజిట్ చేసినామనో, ఇలా ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు ఉండొచ్చు. కానీ మీరు మొదటి నుంచే ఒక క్రమ పద్ధతిలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పరిపాలన సాగించాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉండింటే మొదటి నుంచే కంట్రోల్ చేసింటే సరిపో. అధికారంలోకి వచ్చిన వెంటనే శాంతి భద్రతలు గాలికి వదిలేసిండ్రు. దానిలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విపరీతమైన దాడులు చేస్తున్నా కూర్చొని ఉండిపోయినరు. దాని ఫలితం అది కంటిన్యూ అయిపోతుంది. ఈరోజు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జరిగినటువంటి దాడులు ఈరోజు మీ పార్టీలో మీరే దాడులు చేసుకునే స్థితికి వచ్చింది. తర్వాత ఇసుక, మద్యం ఇవన్నీ కూడా విచ్చలవిడితనం, బాధ్యత లేకుండా వ్యవహరించడం వల్లే జరిగినటువంటి పరిణామం. దాని ద్వారానే పొలిటికల్ గవర్నెన్స్ అనేది ఒక దాన్ని కూడా వాళ్ళు ఆసరా చేసుకొని వాళ్ళ ఇష్టారీతిన వాళ్ళు ప్రవర్తించడం వల్లనే 18 నెలల కాలంలో అటు ఇటు ఆఫ్ కూడా కాలేదు, 2.5 సంవత్సరం కాకముందే సగం మంది ఎమ్మెల్యేలు గెలవలేరనేటువంటి పరిస్థితికి వచ్చే 5 ఏళ్ల తర్వాత తిరిగి చూచి ఎవరు మిగులుతారు? ఎవరు మిగలరు. మీరు అనుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవాలి, కూటమిలో చాలామంది తెలుసో తెలియకనో చంద్రబాబు నాయుడు గారు బాగా తెలుసు, పవన్ కళ్యాణ్కు లోకేష్ తెలుసునో లేదో నాకు తెలియదు. కానీ ఎంతసేపు ఉన్నా మనం కూటమిగా ఉంటాం, ఆ ఓట్లన్నీ అట్లే ఉంటాయి, మనం గెలుస్తామనుకుంటున్న తప్పక మనం పోతున్నటువంటి విధానం, మనం అనుసరిస్తున్న పద్ధతి కరెక్టా కాదని వాళ్ళు చెక్ చేసుకోవట్లే. కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుసు, కూటమి కట్టినా ఎన్ని పార్టీలు కలిసినా అసంతృప్తి అనేది వచ్చే క్షేత్రస్థాయిలో దుమ్ము నాక్కొని పోతామని చంద్రబాబు నాయుడు గారు బాగా తెలుసు. అందుకని మాటి మాటికి హెచ్చరిస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు, కొంత ఆందోళన కూడా ఉంటాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇదేది తెలియకుండా లోకేష్ మా అన్నయ్య పవన్ కళ్యాణ్ ఉన్నాడు, ఎప్పుడు మేము కలిసే ఉంటాం, మీరు కలిసి ఉంటే ప్రజలు కలిసి ఉండద్దా? ఒక్కసారి అసంతృప్తి స్టార్ట్ అయితే అది ఎంత దూరం వెళ్తుందో మనం చాలాసార్లు చూసినాం. చూడాలి మరి ఇదంతా దీని ఇల్లు ఎలా సరిదిద్దుకోగలుగుతారో చూద్దాం.